మంచో చెడో ఏదైనా దేశంలో ప్రజలందరూ కలిపి ప్రభుత్వాలన్నీ బాగా పట్టుబట్టి చాలా స్పీడ్గా ఒక యుద్ధ ప్రాతిపదిక మీద కలిపి అందరికీ దాదాపుగా 140 కోట్ల 100 కోట్ల మందికి పైగా వ్యాక్సినేషన్ అయిపోయింది. ఇప్పుడు దీని ప్రకారం దుష్ఫలితాలు వచ్చినాయి అనుకోండి, మనం తీసుకోవడం తప్పు అని ఇప్పుడు కనుక మనం అనుకుంటే చేయగలిగింది లేదు, ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది.
కరెక్ట్.
అందువల్ల ఇప్పుడు మన మాటలు బయటికి కనుక తెలిస్తే ఒక రకమైన భయవిహ్వలత కూడా వస్తుంది, అమ్మో ఏదో జరిగిపోయిందని.
అవునండి, అవును.
అంతకన్నా ఇప్పుడు జరిగింది కదా, ఇప్పుడు మనం చేయగలిగిందే ఉన్నదా?
యా, చాలా చాలా మెచ్యూర్డ్ క్వశ్చన్ సార్ ఇది. ఇక్కడ కూడా నేను మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, న్యూట్రలైజింగ్ the vaccine effect అని అంటాం. అంటే నేను తీసుకున్న వ్యాక్సిన్ని న్యూట్రలైజ్ ఎలా చేయాలి అని. ఇది మళ్ళీ అలోపతిలో లేదు సార్, మీరు మళ్ళీ ఆయుర్వేదకే వెళ్ళాలి. ఏది అలోపతిలో సాధ్యమో అది సాధ్యము, ఏది అలోపతిలో అసాధ్యమో అది అసాధ్యము. Let us be clear about it. అలోపతిలో ఇది అసాధ్యము కాబట్టి నేను ఇంకోటి ఏది చెప్పను అంటే తప్పు, నువ్వు చెయ్యకు, కానీ పేషెంట్కి మనం చెప్తాం. నేను చెప్పాను కూడా, నేను నా దగ్గర కాదండి, మీరు బయటికి వెళ్ళి ఆయుర్వేదం తీసుకోండి అని. ఎస్, న్యూట్రలైజింగ్ ఎఫెక్ట్ కొన్ని మూలికలు ఉన్నాయి which has got a very good effect. ఆ మూలికల వల్ల ఈ వ్యాక్సిన్ న్యూట్రలైజింగ్ ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల మీకు ఈ repeated vaccine, post vaccine effects అనేవి తగ్గుతాయి. అది వాస్తవం.
అంటే ఇప్పుడు వేరే ఆల్టర్నేట్ మెడిసిన్కి వెళ్తే కొంత.
ఆల్టర్నేట్ మెడిసిన్ మా దగ్గర అయితే ఇది లేదండి.
కానీ ఒకటండి, ఇక్కడ కూడా ఈ కరోనా వ్యాక్సిన్ అనేది ఏదో యోగ వాసిష్టంలో విషూచిక అని అదేదో ఉన్నదని అవన్నీ ఉన్నది, కానీ ఆయుర్వేదంలో కూడా ఇటువంటి వైరస్ ఇంత ఉధృతంగా ఈ స్థాయిలో ఎప్పుడు ఇదివరకు మానవజాతి చరిత్రలో వచ్చినట్టు దాఖలా లేవు కనుక రోగం అనేది లేనప్పుడు అది ఆయుర్వేదమైనా హోమియోపతి అయినా దానికి రెమెడీ రెడీమేడ్గా ఎప్పుడు ఆలోచించి పెట్టరు కదా.
అవును అవును, right, correct correct,
మీరు అలోపతికి ఏ విధమైన టైం కన్స్టెంట్ ఉందో వాళ్ళు కూడా యుద్ధ ప్రాతిపదికన హడావుడిగా చేయాల్సిందే కదా, అది మాత్రం effective అని ఎలా చెప్తాం మీరు?
right రైట్ సార్. దీనికి నా సమాధానం ఏంటంటే, కశ్మీర్ బార్డర్ నుంచి ఉగ్రవాదులు లోపలికి వచ్చినప్పుడు పేర్లు మార్చుకొని, డ్రెస్సులు మార్చుకొని, హైట్ మార్చుకొని వాళ్ళు వస్తారే కానీ వాడి దాడి పద్ధతి, వాడి దాడి చేసే విధానము అంతా ఒకటే. మీరు రాజస్థాన్ బార్డర్ తీసుకోండి, పంజాబ్ బార్డర్ తీసుకోండి, కశ్మీర్ బార్డర్ తీసుకోండి, అవి ఎక్కడ బార్డర్ అయినా వాళ్ళ పద్ధతులు చాలా క్లియర్గా ఉంటాయి. అంటే వాళ్ళ పద్ధతులు ఇలా ఉంటాయి కాబట్టి ఆర్మీ వాళ్ళకి చక్కగా తెలుసు. సో ఇలా ఇన్ఫిల్ట్రేట్ అయితే దీన్ని ఇలా కౌంటర్ చేయాలి అని ఆ పద్ధతులు వాళ్ళ దగ్గర ఉంటాయి. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ బషీర్బాగ్ దగ్గర వాడిని తీసుకెళ్ళి పెట్టామనుకోండి, అక్కడ వాడు బెబ్బెలెత్తిపోతాడు పాపం, because is not trained in that. So ఆయుర్వేదంలో అయినా, ఆల్టర్నేటివ్ మెడిసిన్లో అయినా, అంతవరకు అలోపతిలో అయినా virus may change, activity may change, but the results are all the same.
కానీ ఇక్కడ మేమేమంటున్నామంటే ఈ కొత్త దానికి నా దగ్గర లేదు కదా వ్యాక్సిన్ అని అంటున్నాను, ఈ న్యూట్రలైజింగ్ ఎఫెక్ట్ నా దగ్గర లేదు కదా అంటున్నాను.
అక్కడ ఉండొచ్చా?
అక్కడ ఉండొచ్చు.
మరి మీకు ఆయుష్ మినిస్ట్రీ ఉంది, ఆయుర్వేదము, ఆల్టర్నేటివ్ మెడిసిన్, ఇండియన్ మెడిసిన్ అన్నిటికీ కలిపి ప్రభుత్వంలోనే అలోపతి లాగా దానికి ఉంది.
ఆయుష్ మినిస్ట్రీ, యునాని అవన్నీ ఉన్నాయి. అవును అవునండి, అవును.
మరి ఆ శాఖలు ఏం చేసినాయి, వాళ్ళు ఎందుకు కనుక్కోలేకపోయారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఒక తండ్రికి నలుగురు పిల్లలు పుడితే మొదటి కొడుకు మంచి చక్కగా భోజనం చేసి కండలు పెంచి పిక్కలు పెంచి నాన్న పక్కన నిలబడితే నాన్న గర్వంగా చెప్తాడు, వీడు నా కొడుకండి, వీడు నా కొడుకండి అని. ఆఖరి కొడుకు కొద్దిగా తిండి తక్కువై బొక్కలు బయటపడి కళ్ళు ఎల్లబెడితే వీడిని లోపల తీసుకెళ్ళు, చుట్టాలు వస్తున్నారు అని అంటారు. వాడిని సరిగ్గా డ్రెస్ చేసి తీసుకురా అంటారు. సవతి ప్రేమ అనేది ఇక్కడ చాలా క్లియర్గా గవర్నమెంట్కి కనపడుతుంది.
కన్న తండ్రికే సవతి తండ్రి ప్రేమ వచ్చేసింది.
ప్రేమ వచ్చేసి నలుగురు పిల్లలు ఒక తండ్రికి పుడితే నలుగురిని ఎలా చక్కగా సమానంగా ఏ భావబంధ తేడా లేకుండా అసమతాలు లేకుండా క్లియర్గా చూడాలనే భావన రాజ్యాధికారంలో కూర్చున్న వాళ్ళకు ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అంతవరకు ఎందుకు సార్, చైనాలో పోతే ఇప్పటికి కూడా రోగం వస్తే ఫస్ట్ చైనీస్ మెడిసిన్ వేస్తాడు వాడు. చైనీస్ మెడిసిన్లో తగ్గకపోతే next you go for the alternative medicine.
మరి మనకు ఆయుర్వేదం తరతరాలుగా ఎప్పటి నుంచో వచ్చింది, ప్రపంచం మొత్తానికి ఇక్కడే కదా.
తరతరాల నుంచి వచ్చింది. మరి ఇప్పటి వరకు ఆయుష్ విభాగం ఉండి ఎంతవరకు ప్రభుత్వం ఆయుష్ విభాగానికి రీసెర్చ్ చేయటానికి ఎంత ఫండ్స్ ఇచ్చింది, వ్యాక్సిన్ పోస్ట్ ఎఫెక్ట్స్ మీద ఎన్ని రీసెర్చ్కి వాళ్ళకి ఇచ్చారు, అది మరి నాకు తెలీదు. ఇచ్చుంటే గనక వాళ్ళు తప్పకుండా చేస్తారు. నేను ఒకటి గట్టిగా నమ్ముతున్నాను, ఒక పర్సన్ ఆఫ్ సైన్స్గా నాది గొప్ప ఎదుటివాడిది తప్పు అని అనే పద్ధతి తప్పు. నాది సైన్స్ అయితే వాడిది సైన్సే. నా వల్ల ప్రజలు బాగుపడుతున్నారంటే వాడి వల్ల కూడా ప్రజలు బాగుపడుతుండొచ్చు. నేను ప్రాక్టీస్ చేయను అంతే, కానీ వాడికి మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళని మనం పెంపొందించాల్సిన అవసరం ఉంటుంది. అనాదిగా వస్తున్న ఈ ఆయుర్వేదాన్ని దాన్ని ఒక సైంటిఫిక్ స్టడీగా చేయమని అంటున్నాం మనం, తప్పేం లేదు. నీ స్టాండర్డ్స్ ఎట్లాగా ఉన్నా వాళ్ళ స్టాండర్డ్స్ పెట్టమని. అల్టిమేట్గా ఎవరి స్టాండర్డ్స్ ఎలా ఉన్నా, నేను ఇంతకుముందు మీరు అన్నట్టు హిపోక్రటిక్ ఓతులో మానవ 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 అని అంటున్నాం, అది దెబ్బతినద్దు కదా.
అవును,
సో డెఫినెట్గా గవర్నమెంట్ కనుక సరియైన సపోర్ట్ కనుక ఆయుష్ వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు కూడా అద్భుతాలు చేస్తారనే నా నమ్మకం సార్.
ఇప్పుడు ఆయుష్ వాళ్ళ వల్ల కాకపోయినా దేశంలో బోలెడు మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
అవునండి,
ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను, హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ గారు కేజీకే శాస్త్రి గారు, ఆయన జీవితకాలంలో ఆయన తంటాలు పడ్డాడు.
అవునండి.
నోసోడ్ అనే ఒక ప్రక్రియ ఉందండి, మాకు కరోనా పేషెంట్ల దగ్గర నుంచి కనుక శాంపిల్స్ తీసుకోగలిగితే దాని నుంచి మేము తయారు చేయొచ్చు అని చెప్పి, దీనికి నాకు పర్మిషన్ కావాలి, అక్కడి నుంచి తేవాలి, ఏమన్నా ఉపయోగిస్తుందా అంటే నేను నా పలుకుబడి నాకు తెలిసిన వాళ్ళు అందరికీ ఢిల్లీలో ఆయన పరిశోధనకి వస్తే నాకేం అక్కర్లేదు, నేను గవర్నమెంట్కే ఇచ్చేస్తాను, ఈ రకంగా చేయటానికి నాకు సహకరించమని చెప్పాడు. ఎంత ప్రయత్నం చేసినా విన్నవాడు లేడు.
అవును.
ఒక రాజమండ్రిలో అనుకుంటే ఒక ఆయుర్వేదం డాక్టర్ కూడా ఇలాగే నేను తయారు చేస్తాను అని అంటే అప్పుడు ఎవరు ముట్టుకోకూడదు, ఈ శాంపిల్స్ ఇవ్వకూడదు, ఏవో చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా. వీళ్ళ కరోనాని అడ్డుకోవటం కోసం పెట్టినటువంటి రిస్ట్రిక్షన్స్ కరోనాకి నిరోధకమైన మందులు కనుక్కుందామని ఎవరైనా వచ్చినా కూడా అడ్డుపడ్డాయి. అలా ఎంతోమంది ఇనిషియేటివ్స్ చంపేశారు. కనీసం ఆయుష్ మినిస్ట్రీ కూడా జరిగినట్టయితే దాఖలాలు లేవు. కనీసం ఇప్పుడు మీ దృష్టిలో ఇవాళ ఉన్న పేషెంట్లకి అసలు ఇప్పుడు ఈ కరోనా బెడద పోయినట్టేనా? ముందా చెప్పండి.
దానికంటే ముందర ఒక చిన్న పాయింట్ కూడా మనం చెప్పుకోవాలి. ఆల్టర్నేటివ్ మెడిసిన్, హోమియోపతి, ఆయుర్వేద గురించి మనం మాట్లాడుకున్నాం కదా సార్. పాండిచేరిలో ఇంటి ఇంటికి హోమియోపతి ట్యాబ్లెట్స్ పంపించడం జరిగింది సార్. కరోనా వైరస్ విజృంభిస్తున్న కాలంలో కూడా
ఎవరు పంపారు?
గవర్నమెంట్ పంపించి.
పంపిందా?
Yes, I appreciate, I salute the Pondicherry government to take decision.
ఓహో,
ఆ నిర్ణయం
కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలా?
కేంద్ర ప్రభుత్వం ఎందుకు తీసుకోలేదు? తీసుకొని ఉంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా తర్వాత, వాడు హోమియోపతి పిల్స్ చేసుకున్న తర్వాత చక్కెర తిన్నాడా పిండి తిన్నాడా తర్వాత, ఒక నిష్ణాతుడే డాక్టరే అతను కూడా చెప్తున్నాడు కదా మంచి అవుతుందని. పంపించుంటే నీళ్ళకంటే కిరోసిన్గా పోసినట్టయితే అయ్యేది కాదు కదా.
అవును,
ఇప్పుడు మన ఎఫెక్ట్ ఇంతకుముందు చెప్పినట్టు ఆ నిర్ణయం చేసుకుంటే చక్కగా మన వాళ్ళు చాలామందికి ఉపయోగపడేది. ఇది పాయింట్ నెంబర్ 1. మీరు ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగినారు, I forgot.
Corona vaccine భయం బెడద పోయిందా?
పోయిందా?
మాస్కులు ఎవడు పెట్టుకోవట్లేదు, పెట్టుకోవాలని కూడా ఎవడు అంటలా.
రైట్ రైట్ సార్. నా దగ్గరికి విదేశాల నుంచి, గోరఖ్పూర్ నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి, కోయంబత్తూర్ నుంచి పేషెంట్స్ వచ్చినప్పుడు విచిత్రంగా నేను ప్రొసీజర్ చేస్తున్నప్పుడు అడుగుతారు, మీ సెంటర్కి వస్తే ఇంకా కోవిడ్ ప్రోటోకాల్స్ ఫాలో అవుతున్నారు డాక్టర్ గారు ఎందుకు అని అడుగుతారు. నా సమాధానం సూటిగా ఒకటే, పొలిటికల్ కరోనా పోయింది, బయాలజికల్ కరోనా ఉంది, ఎక్కడికి పోలేదు, మన దగ్గరే ఉంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు ఎంత క్షీణించి క్షీణించి ఎంత లేదు అనుకొని నిర్లక్ష్యంగా ఉంటావో అప్పుడు మళ్ళీ కొత్త మ్యూటేషన్తో మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో అనుమానాలే లేవు. పొలిటికల్ కరోనా పోయింది, బయాలజికల్ కరోనా ఉంది, అది విజృంభించట్లేదు అంతే.
ఎప్పుడైనా రావచ్చా?
Absolutely sir,
అంటే మనందరం కరోనాకి అలవాటు పడ్డాం, కరోనా మనలోనే మింగేసామని అంటున్నారు కొంతమంది.
సత్యం ఇది. మనలోనే మింగేశాం కాబట్టి ఆ రాక్షసుడు గర్భంలో శివలింగం మింగుతో పగులు కొట్టుకొని బయటకు వచ్చినట్టు అట్లాగే అది వ్యాక్సిన్ ఎఫెక్ట్ అనండి, వ్యాక్సిన్ ఎఫెక్ట్ లేదనండి, పర్యావరణ ఎఫెక్ట్ అనండి, ఇంకో ఎఫెక్ట్ అనండి, వ్యాధి నిరోధక శక్తి ఎఫెక్ట్ అనండి, మ్యూటేషన్ జరుగుతుంది.
మళ్ళీ అది బయటకు వస్తుందంటారా?
మ్యూటేషన్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు దానికి బలం పుంజుకుంటుంది. ఒకటేసారి బయటకు వచ్చే అవకాశాలు లేకపోలేదు.
మనలో మాట, మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా?
ఎందుకంటే ఇవన్నీ మీకు కూడా తెలిసే ఉండాలి కదా. మరి మీరు ఎలా తీసుకున్నారు లేక తీసుకున్నారు?
నేను తీసుకున్నానండి, గవర్నమెంట్ రికార్డ్స్లో తీసుకున్నట్టే ఉంది.
గవర్నమెంట్ రికార్డులో తీసుకున్నారు.